లక్ష్మి, ఆఫీస్లో రేపు నీ ప్రెజెంటేషన్ ఉంది కాబట్టి నువ్వు హాఫ్ శారీలో కాకుండా ఫుల్ శారీలో వచ్చేసాయి బాగుంటుందని విహారీ లక్ష్మితో అంటూ ఉంటాడనమాట. అలాగే విహారీ గారు అని చెప్పేసి లక్ష్మి అయితే తన రూమ్కి వెళ్ళిపోయింది. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ అయితే విహారీ అంబిక ముందే ఆఫీస్కి వెళ్తారనమాట. క్లయింట్స్ కూడా ఆఫీస్కి వచ్చేస్తారు. ఇంకా క్లయింట్స్ వచ్చిన కొద్దిగా సేపటికి లక్ష్మి అయితే ఇంకా ఆఫీస్లోకి అయితే ఎంటర్ అయిద్ది అనమాట. ఫుల్గా శారీ వేసుకొని సింగిల్ పళ్ళు మోడ్రన్ హెయిర్ స్టైల్ వేసుకొని ఆఫీస్కి వస్తానమాట. క్లయింట్స్ అయితే లక్ష్మిని చూడగానే ఈ అమ్మాయి అయితే నీ వైఫా విహారీ అని అయితే అడుగుతూ ఉంటారు. ఇంకా విహారీ ఒక్కసారిగా షాక్ అయిపోయి ఈ అమ్మాయి నా భార్య కాదు ఆఫీస్ స్టాఫ్ అని అబద్ధం చెప్తాడనమాట. ఈ అంబిక లోపల రగిలిపోద్ది అనమాట. ఈ ప్రెజెంటేషన్ లక్ష్మిది సక్సెస్ అయితే తన రేంజే మారిపోయిద్దని చెప్పేసి ఎలాగైనా లక్ష్మి ప్రెజెంటేషన్ అడ్డుకోవాలని వెంటనే సహస్ర కాల్ చేసి అంతా చెప్పిద్దనమాట. ఇంకా సహస్ర, నువ్వు ఈ ప్రెజెంటేషన్ అయితే ఎలాగైనా అడ్డుకోవాలా, బయట నుంచి ఇద్దరు మోడళ్ళు అయితే ఆఫీస్కి వస్తారు, వాళ్ళని రాకుండా చూసుకో అని అంబిక అయితే సహస్రకు చెప్పిద్ది అనమాట. అలాగే ఇద్దరు మోడళ్ళు అయితే ఇంకా ఆఫీస్లోకి ఎంటర్ అవుతూ ఉంటే మీరు వెళ్ళాల్సింది అటు కాదు ఇటు అని చెప్పేసి ఒక రూమ్లోకి పంపించి ఆ ఇద్దరు మోడల్ని అయితే లాక్ వేసేస్తా అనమాట. ఇంకో పక్క అయితే ఒక ఆఫీస్ బాయ్ అయితే ట్రేలో జ్యూసులు తీసుకెళ్తూ తీసుకెళ్తూ పొరపాటున లక్ష్మికి తగిలి లక్ష్మి శారీ మీద పోసేస్తాడనమాట. ఇంకా లక్ష్మి ఏం చేస్తుంటే జ్యూస్ క్లీన్ చేసుకోవాలని చెప్పేసి బాత్రూమ్లోకి వెళ్ళిపోగానే ఇంకా అంబికి వచ్చేసి బాత్రూమ్ గడియ పెట్టేస్తారనమాట. ఇంకా లక్ష్మి బాత్రూంలో ఉంటుంది, ప్రజెంటేషన్కి టైం అవుతూ ఉంటుంది, మోడళ్ళు రాలేదు, ఇంకా ప్రజెంట్ చేయడానికి లక్ష్మి డిజైన్ చేసిన బట్టల్ని ఇంకా ప్రజెంటేషన్ ఇవ్వడానికి లక్ష్మి కూడా ఎక్కడుందో కనిపించట్లేదు. విహారీ టెన్షన్ పడుతూ ఉంటాడనమాట. ఈ అంబిక సహస్ర అయితే సంతోషపడుతూ ఉంటారు, ప్రజెంటేషన్ ఆగిపోతులే ఇంకా లక్ష్మిని బాగా విహారీ తిడతాడులే అనేసి సంతోషపడతారనమాట. ఇంకా మన విహారీ లక్ష్మిని అయితే ఎలా కనిపెడతారో, మోడల్ని ఎలా తీసుకొస్తారో చూడాలన్నమాట. Thank you.